హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మేము మధ్యప్రదేశ్లో మూవీకి వచ్చామండి. అది మన తెలుగు మూవీ. ఫస్ట్ టైం అండి నేను మూవీకి రావడం. ఇక్కడ నార్త్కి వచ్చినప్పటి నుంచి ఇక్కడ తెలుగు మూవీ ఆడుతుందని చెప్పేసి వచ్చాము. మా ఆయన అయితే షోకి టైం తొందరగా రా అంటూ హుషారుగా బయలుదేరుతున్నాడండి. తెలుగు సినిమా అనేసరికి నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇక్కడ నార్త్లో ఎప్పుడు తెలుగు సినిమా అయితే వేయలేదండి ఇంతవరకు మేము వచ్చినప్పటి నుంచి. ఫస్ట్ టైం అయితే మూవీ వేశారని మేము కూడా వచ్చేసాము. చూడండి, సినిమా హాల్ అయితే చాలా బాగుందండి. చాలామంది తెలుగు వాళ్ళు అయితే వచ్చారు. ఇంతమంది ఉంటారని కూడా నేను అస్సలు అనుకోలేదండి. అందరు అక్కడ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. మేము కూడా మా ఆయనకు ఒక ఫోటో అనేది తీశానండి. చూడండి, ఫొటోస్ దిగాక ఇంకా షోకి అయితే టైం అయిందని చెప్పి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్తాను, ఇక్కడ టికెట్స్ అనేది చెక్ చేస్తారు. మేమైతే బుక్ my show యాప్లో టికెట్స్ అనేది బుక్ చేసుకున్నామండి. కానీ అది టయానికి ఓపెన్ కాలేదు. ఒక 2 మినిట్స్ చాలా సతాయించిందండి. తర్వాత యాప్ అయితే ఓపెన్ అయ్యింది. టికెట్స్ చూపించాలండి. మనల్ని కూడా చెక్ చేస్తారు మొత్తం. ఇక్కడ లోపలికి అయితే ఏమీ తీసుకెళ్ళకూడదండి. ఈవెన్ వాటర్ బాటిల్ కూడా అలో లేదు. అందరినీ చెక్ చేసి లోపలికి అయితే పంపించారండి. మనకు ఏమన్నా వాటర్ బాటిల్, స్నాక్స్ కావాలన్నా ఇక్కడే కొనుక్కోవాలంట. అందుకే లోపలికి ఏమీ అలో చేయలేదు. చూడండి, లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా థియేటర్లోకి వెళ్తున్నాము. మేము వచ్చిన సినిమా అయితే మన ప్రభాస్ గారిదే అండి. చూడండి, కల్కి మూవీకి అయితే వచ్చామండి. చూడండి, లోపలికి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయితేనే చాలామంది తెలుగు వాళ్ళు అయితే కనపడ్డారండి. ఇంతమంది తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారని కూడా నాకైతే తెలియదు. ఎప్పుడు నేను తెలుగు వాళ్ళని అయితే బయటికి వెళ్ళినప్పుడు చూడలేదండి. కానీ ఈ మూవీకి అయితే చాలామంది తెలుగు వాళ్ళు వచ్చారు. ఇక్కడ రిలయన్స్ అని పవర్ ప్లాంట్ ఉందండి, అంబానీ వాళ్ళది. అక్కడ చాలామంది తెలుగు వాళ్ళు అయితే పనిచేస్తారంట. చూడండి, ఈ కపుల్ కూడా మాకు ఇక్కడికి వచ్చాక పరిచయం అయ్యారు. అలాగే చిన్న పిల్లలతో కూడా ఫ్యామిలీ వచ్చారండి చాలామంది. మూవీ అయితే స్టార్ట్ అయ్యింది. మూవీ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంటర్వెల్లో పాప్కార్న్ అనేది తీసుకున్నామండి. నాకు తెలియక ఇంటి దగ్గరే నేను పాప్కార్న్ కూడా వేయించి పెట్టినాను. కానీ మా ఆయన లోపలికి అలో చేయరని చెప్పేసి ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చామండి. ఇక్కడ కాస్ట్ ఎక్కువ అని చెప్పి నేను ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసినాను. కానీ లోపలికి అలో చేయరని చెప్పేసరికి అక్కడే పెట్టేశాము. ఇంకా మూవీ అయితే అయిపోయాక హోటల్కి అయితే వెళ్ళామండి. హోటల్కి వెళ్ళి మా ఆయన అయితే ఇంకా టైం లేట్ అయింది కదా, ఇంటికి వెళ్ళి వంట ఏం చేస్తావులే అని చెప్పాడు. అందుకే హోటల్కి వచ్చి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. ఫుల్ ఫుల్ ఆర్డర్ పెట్టుకొని ఇద్దరం హాఫ్ హాఫ్ తిన్నాము, నేను మా ఆయన. బిర్యానీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. వచ్చేసింది బిర్యానీ ఫుల్. ఇద్దరం హాఫ్ హాఫ్ తిన్నాము. పీసెస్ కూడా చాలా వచ్చాయండి. మా ఆయన అయితే ఇద్దరికి, నాకు మా ఆయనకి సర్వ్ చేస్తున్నాడు.
బిర్యానీ పీసెస్ చూడండి, బాగా పెద్దవే వచ్చాయి. టేస్ట్ కూడా బాగుంది. కాస్ట్ కూడా చాలా టూ మచ్ అండి. 350 రూపీస్ ఆ బిర్యానీ. నాకైతే టూ మచ్ అనిపించింది. కానీ మా ఆయన అయితే టేస్ట్ అయితే బాగుందని చెప్పాడు. అలాగే బిర్యానీ అయితే తినేసాం. తినేసి ఫుల్గా ఇంటికైతే వెళ్ళామండి. అలా మేము ఈ రోజుని ఎండ్ చేశాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. Thanks for watching my videos.